ఈ నెల ఇరవై ఐదున మనకు పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనం చెప్పొచ్చు. మనకేంటంటేనండి, జనవరి ఇరవై ఐదవ తేదీన వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరంలో మొదటి పుష్య పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమికి మీరు మర్చిపోకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం పొడుగునా కూడా మీరు చక్కగా రాజయోగాన్ని అనుభవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారము పౌర్ణమి తిథి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు ఉండే అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావచ్చు, ధన సమస్యల నుంచి మనం బయటపడవచ్చు, కష్టాల నుంచి మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడతాయి అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని కనుక మనం ఈ పరిహారం చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన తిథి. ఈ తిథి రోజున మనం ఈ చిన్న పనిని చేసినా సరేనండి, మనకు చక్కటి యోగం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఆ తల్లి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత సంపద ఇస్తుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అంటే చాలా శక్తివంతమైనవి ఈ వస్తువులు. ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే ప్రతి నెలలో పౌర్ణమి తిథి వస్తూనే ఉంటుంది. కానీ ఈ పౌర్ణమి తిథి ఏంటంటే చాలా పవర్ఫుల్ అనమాట, చాలా శక్తివంతమైనది. కాబట్టి మీరు మర్చిపోకుండా చక్కగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మనము రెండని చెప్పుకున్నాం కదండి. మనం ఏంటంటే ఇందులో ఒక ఐదు వస్తువులను చెప్పుకుంటాము. ఐదు వస్తువుల్లో నుంచి మీరు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇవి మంగళకరమైనవి, శుభకరమైనవి, అలానే కాకుండా చాలా శక్తివంతమైనవి అన్నమాట. కాబట్టి రెండు వస్తువులను ఎలాగైనా సరే పౌర్ణమికి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది కదా. పౌర్ణమి తిథి రోజున మనం మర్చిపోకుండా మనం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి పౌర్ణమికి కూడా ఏంటంటే ఉప్పు పంచదారని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఉప్పు ఏంటంటే కనుక చెడు అంటే నెగిటివ్ని తీసేసిన పంచదార అనేది మనకు తీపి వార్తని అనే తీపి వార్తను వినేలాగా చేస్తుంది. మనం పంచదారకి బదులు బెల్లం తెచ్చుకున్న మనకు సరిపోతుందన్నమాట. ప్రతి పౌర్ణమికి తెచ్చుకోవాలండి అంటే ప్రతి పౌర్ణమికి తెచ్చుకోవాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పౌర్ణమి తిథుల్లో మనం ఇలా ఇంటికి వస్తువులను తెచ్చుకోవటం వల్ల మనకే మంచి జరుగుతుంది. మనకు ఖచ్చితంగా lakshmi kataksham ప్రాప్తిస్తుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం చక్కగా కుబేరులం అవుతామని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ వస్తువులని మీరు ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చక్కగా ఏంటంటే పరమ పవిత్రమైనవి. వీటిని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, అమ్మవారు మా ఇంటికి రావటం లేదు, ఎప్పుడు చూసినా మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ వస్తువులు పరమ పవిత్రంగా చాలా శక్తిని ప్రసాదిస్తాయని చెప్పొచ్చు. అందులో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే గనక పసుపు. పసుపు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి తిథి చాలా పవర్ఫుల్తో వస్తుంది. కావున ఏంటంటే పసుపు ప్యాకెట్ని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని చక్కగా పూజ గదిలో పెట్టుకోండి. పూజ కోసం మాత్రమే వాడుకోండి. అంటే గుమ్మాలకు రాయటానికి పూజ కోసము వాడుకుంటే చాలా మంచిది, చాలా శుభకరమైనదిగా భావించబడుతుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఈ రోజున ఇంటికి తెచ్చుకోండి. ఒక చిన్న ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. పసుపు అమ్మవారికి ఇష్టంగా చెప్పేది కాబట్టి, ప్రీతికరమైనది కాబట్టి సాక్షాత్తు మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్టే అనమాట. కావున పసుపు ప్యాకెట్ని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అలాగే కాకుండా పసుపుని ఇంటికి తెచ్చుకుంటే కేవలం దైవం కోసం మాత్రమే వాడుకోవాలి, మనం వంటల్లో వాడకూడదు. అలా వాడితే మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా పసుపు ప్యాకెట్ని ఈ విధంగా మీరు ఇంటికి తెచ్చుకోండి. అలాగే కాకుండా పసుపుని ఇంటికి తెచ్చేసుకొని మనం కాళ్లకు ఆ పసుపుని పూసేసుకోవచ్చు, శరీరానికి పట్టించి కూడా స్నానం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మాలకి రాసుకోవచ్చు. పసుపుతో మనం కొన్ని పరిహారాలను కూడా అంటే చేయొచ్చు, కానీ వంటల్లో వాడకూడదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఆ తర్వాత రెండో వచ్చే రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక బెల్లము. బెల్లము శుద్ధి అయిన పదార్థము, చాలా శక్తివంతమైన పదార్థము. బెల్లము దేవతలకు దేవుళ్ళకు నివేదన చేస్తే అది నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లాన్ని ఈ రోజున కనుక కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. బెల్లం ఎంత తీపిగా ఉంటుందో అంతటి తీపి కబుర్లను మనం వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, లక్ష్మీదేవికి ఇష్టకరమైన పదార్థము. అమ్మవారికి తీపి అంటే చాలా ఇష్టం కాబట్టి బెల్లాన్ని చాలా ఇష్టంగా అంటే ఇష్టపడుతూ ఉంటుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట. లక్ష్మీదేవికి తీపి పదార్థాలలో బెల్లం నైవేద్యమన్నా బెల్లమన్నా అమ్మవారికి ఇష్టము. ఈ రోజు మీరు ఉదయం తెచ్చుకునే బెల్లంతో నైవేద్యం చేసి పెట్టినా మీకు చక్కటి ఫలితం వస్తుంది. లేదంటే బెల్లంతో ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారము చేసిన మంచి శుభ ఫలితం వచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనానికి లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఇంటికి బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత అందులో కొంత భాగము అంటే ఒక అంగుళ ముక్కని తీసుకొని ఎక్కడైనా సరే చీమలు ఉండే ప్రదేశంలో ఆ చీమలకు ఈ బెల్లాన్ని పెడితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ధనం రావటం, దుష్టశక్తులు ఇంట్లో నుంచి పారిపోవటం, ఏదైనా మన జీవితంలో దరిద్రం దుఃఖం ఉంటే అది వెళ్ళిపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత అందులో నుంచి కొంత భాగము చక్కగా చీమలకు పెట్టండి. అలాగే కాకుండా ఏదైనా జాతక దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా, ఎక్కువగా ఇబ్బందులు జాతకానికి తీసుకుని బాధపడుతున్నా సరేనండి, బెల్లంతో చక్కగా గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ లేదంటే చక్కగా బొబ్బర్లను కానీ కలిపేసి ముద్దలాగా చేసేసి గోమాతకు తినిపించండి. అలా తినిపించడం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది మనం పౌర్ణమి తిథి రోజున చేసుకుంటే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఈ పనిని చెయ్యండి. ఈ పనిని చేసేసి చక్కగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. జాతకం మారుతుంది, అటు మూగజీవాల అనుగ్రహం కలుగుతుంది. దైవ అనుగ్రహంతో మీరు చక్కగా మీ యొక్క జీవితాన్ని మార్చుకున్న వారు అవుతారన్నమాట. పంచదారను మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకున్న అలాగే చేయండి. కొంచెం పంచదారతో అమ్మవారికి తీపి నైవేద్యం చేసి పెట్టి ఆ తర్వాత ఆ పంచదారను మీరు వాడుకోండి. ఆ నైవేద్యాన్ని మీరు కూడా స్వీకరిస్తే చాలా మంచిది, చాలా శుభ అంటే శుభ ఫలితాలు వస్తాయి. జీవితంలో దుఃఖంతో బాధపడేవారు పౌర్ణమి తిథి రోజున పంచదారను తెచ్చుకుంటే దుఃఖాలు ఆగిపోయి సుఖాలను అనుభవించే యొక్క యోగం కలుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట.
కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా పంచదారను ఇంటికి తెచ్చుకోండి. పంచదార పరమ పవిత్రమైనది. పంచదార చాలా అంటే తీపిగా ఉంటుంది కాబట్టి మనకు మంచి జరిగేటట్టు చేస్తుందన్నమాట. దుఃఖాన్ని దూరము చేసి సుఖాన్ని అనుభవించే యోగాన్ని అంటే కలగజేస్తుంది పంచదార. కాబట్టి ఖచ్చితంగా పంచదారను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకు మంచి జరగటమే కాదు, మంచి శుభ ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటేనండి ఈ పుష్య పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మనకేంటంటే గనక ఇరవై ఐదో తారీఖున వస్తుంది. ఇరవై ఐదో తారీఖున వస్తుంది కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన రోజుగా, అలానే కాకుండా ఇష్టమైన పౌర్ణమిగా చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. అలాగే కాకుండా ఇది చాలా పవర్ఫుల్గా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులను తెచ్చుకున్న, ఈ నియమాలను ఆచరించిన మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజున పుష్య పౌర్ణమి కాబట్టి ఈ రోజున ఏంటంటే ఒక ఐదు రకాల గాజులు, లేదంటే ఒక రకంలో ఉండే గాజులు, పసుపు కానీ గ్రీన్ కానీ రెడ్ కానీ ఏ గాజులైనా పర్వాలేదు. ఆ గాజులను తెచ్చుకొని చక్కగా ఈ రోజు మనం పూజ చేసుకుంటాం కదా. పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. చేసిన తర్వాత ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి చక్కగా అమ్మవారికి ఏదైనా సరే బెల్లం ముక్క కానీ పంచదార కానీ బెల్లంతో చేసిన నైవేద్యం కానీ ఏదైనా సరే నైవేద్యం కానీ ఏది చేయకపోతే పంచదార బెల్లాన్నైనా సరే సమర్పించేసి చక్కగా మనం ఏంటంటేనండి ఒక ఆరు గాజులను లక్ష్మీదేవి అంటే అర డజను లేదా డజను డజన్ గాజులను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. లేకపోతే అర డజన్ గాజులనైనా సరే తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని అనంతరం ఏంటంటే కనుక ఆ గాజులని ధరిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీ సౌభాగ్యం బాగుంటుంది. అలానే కాకుండా ఆడవాళ్లకు గాజులు అంటే ముత్తైదులుగా సూచించబడుతుంది కాబట్టి జీవితాంతం కూడా అండి మనకు అమ్మవారి అనుగ్రహం కలిగి మనం ఏంటంటే పది కాలాల పాటు ముత్తైదులుగా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగేసి మనకు చక్కటి సంపాదన పెరుగుతుంది. మనం ఏంటంటే గాజులు ధరిస్తే మన భర్త సంపాదన పెరుగుతుంది. ఆడవారికి గాజులు చాలా అందాన్ని ఇవ్వటంతో పాటు భర్త సంపాదనను పెంచుతాయి. అలాగే కాకుండా దీర్ఘ సుమంగళి యోగాన్ని కలగజేస్తాయి. అలాగే కాకుండా ముత్తైదులాగా ఉండటానికి కూడా ఈ గాజులు సూచిస్తాయి. కాబట్టి గాజులను ఈ రోజున కనుక పూజించుకొని వేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కావాలంటే ఐదు రకాల గాజుల్ని కూడా తెచ్చేసుకోవచ్చు. లేకపోతే ఒక రకం గాజులు గుర్తుపెట్టుకోండి, ఎల్లో, గ్రీన్, రెడ్ ఈ మాత్రమే తెచ్చుకోండి. మిగతావి తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు రావు. ఒకవేళ మీ ఇంట్లో కొత్తవే ఉన్నట్టయితే పూజ గదిలో పెట్టి పూజించుకొని అనంతరం ఈ గాజులు వేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనం చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటేనండి చక్కగా ఏంటంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ కోరిక తీరటం లేదు, ఎన్నాళ్ళ నుంచి కోరిక తీరక చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి, అసలు కోరికలు ఎందుకు తీరటం లేదో కూడా మాకు తెలియదండి అనుకుంటున్నట్టయితే మీరేం చేయండి అంటే కనుకనండి రావి ఆకుని కానీ తమలపాకుని కానీ తీసుకోండి. రావి ఆకుని తీసుకున్నా మీకు అంతే ఫలితం వస్తుంది, తమలపాకుని తీసుకున్నా మీకు అంతే ఫలితం వస్తుంది. రావి ఆకు అందరికీ దొరుకుతుంది, తమలపాకు అందరికీ దొరుకుతుంది. ఈ రోజు ఆకుల్లో ఏంటంటేనండి ప్రాణం ఉంటుంది, అంటే ఆకులు చాలా శక్తివంతంగా మారుతాయి పౌర్ణమి తిథికి. కాబట్టి చాలా శక్తివంతంగా మారే ఈ ఆకులను తీసుకొని వాటిపైన ఏంటంటే కనుక చక్కగా మన కోరికను రాయాలి. దేనితో రాయాలి అండి అని మీకు సందేహం రావచ్చు. పసుపు నీళ్లతో మనం చక్కగా ఏంటంటే కొంచెం పేస్ట్ లాగా చేసేసుకొని మన కోరిక తీరని కోరిక, చాలా బాధపడుతున్నాం, ఈ కోరిక తీరటం లేదు, ఈ కోరిక తీరాలని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా తమలపాకుని తీసుకుని దానిపైన చక్కగా ఏంటంటే మీ కోరికను రాసి ఆ కోరిక రాసిన తమలపాకుని కనుక మనం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితము జాతకము బాలేనప్పుడు కోరికలు తీరటానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఖచ్చితంగా మన యొక్క జీవితము మన స్థితిగతి బాగుంటే వెంటనే ఫలితం రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని మనకు పురాణాలు చెబుతున్నాయి. పురాణాలలో ఏంటంటే గనక పౌర్ణమి తిథి రోజున కనుక రావి ఆకు కానీ తమలపాకుపై కానీ కోరికలు రాసి చక్కగా లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆ కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. ఇలా మీ కోరిక తీరిన తర్వాత ఆ ఆకుని తీసుకెళ్ళి ఎక్కడైనా సరేనండి పారే నీళ్ళుంటే అక్కడ వదిలేయండి, లేకపోతే చెట్టు మొదట్లో వదిలేయండి. దేవతా వృక్షాలు ఉండే చోట వదిలేస్తే మీకు మంచి జరుగుతుంది. మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. వివాహం జరగక ఇబ్బంది పడుతున్నా సరే, మీరు కోరుకున్న వరుడు రావాలని మీరు అనుకుంటున్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే ఇలా అనుకుని ఆ యొక్క పనిని చెయ్యండి. తప్పనిసరిగా మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఇది చాలా పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి పౌర్ణమిని వినియోగించుకుని ఫలితం పొంది చూడండి.